Hello everyone, welcome back to my channel. కుంకుమ పువ్వు వల్ల గర్భధారణ సమయంలో కలిగే ప్రయోజనాలు. కుంకుమ పువ్వులో చాలా మందికి తెలియని ఎన్నో విషయాలున్నాయి. మరీ ముఖ్యంగా కుంకుమ పువ్వులో ఉన్న ప్రత్యేక లక్షణాలు గర్భిణీ స్త్రీలకు గొప్ప ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. కుంకుమ పువ్వు లాభాలు. ప్రెగ్నెన్సీ సమయంలో చాలా మందిలో మూడ్ స్వింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. కుంకుమ పువ్వు వాటిని తగ్గిస్తుందంట. అలాగే బీపీ నియంత్రించడంలో ఇది సహాయపడుతుంది. కొంతమందికి కాళ్ళల్లో, పొత్తి కడుపులో వచ్చే నొప్పులను కూడా ఇది తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే నిద్ర బాగా పట్టేలా సహాయపడుతుంది. గర్భం దాల్చిన తొలి 3 నెలల్లో కుంకుమ పువ్వు తీసుకోకూడదు. దీనివల్ల నొప్పి పెరగడం లాంటి సమస్యలు తలెత్తుతాయి. గర్భిణీలు కుంకుమ పువ్వు తీసుకోవడం మొదలు పెట్టేందుకు ఏడో నెల సరైన సమయంగా ఉంటుందని డాక్టర్లు చెప్తారు. ఏడో నెల నుంచి గర్భంలో బిడ్డ ఎదుగుదల మెరుగ్గా ఉంటుంది. అందుకే అప్పటి నుంచే కుంకుమ పువ్వు తీసుకోవాలని సూచిస్తున్నారు.